బుట్టలో ఎప్పుడు కితకితలాడుతుంటుంది, కానీ అబ్బో బుట్ట ఊగుతుంది. చేపలు అయితే పడ్డాయి ఇందులో. అమ్మో ఈ బుట్టలో ఒకటి రెండు పడ్డాయి. అసలు మాట అంటలేదు చూడండి, ఇది కత్తులు ఉన్నట్టు దీనికి ముళ్ళులు మామూలుగా ఉండవు. జగ్గలో చాలా జాగ్రత్త తీయాలి, ఏమాత్రం గుచ్చుకుందంటే మాత్రం దిగబడిపోతాయి. నెత్తురు కూడా వచ్చింది స్పాట్లోనే. ఐరన్ బుట్టల్లో కృష్ణానదిలో ఐరన్ బుట్టలో పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు అయితే చాలా చాలా తక్కువగా అయితే పడ్డాయి. ఇప్పుడు నల్లగా ఉంటాయి కొన్ని చేపలు అయితే బ్లూ కలర్లో ఉంటాయి. ఇది బ్లూ, ఇదేం బ్లూ కలర్లో గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా గ్రీన్ కలర్లో ఉంది. కొన్ని ఏమో నల్లగా ఉంటాయి, కొన్ని ఏమో తెల్లగా ఉంటాయి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కృష్ణానది దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కానీ ఈరోజు మాత్రం ఎండ పెలపెల్లాడిపోతుంది. కానీ అసలు ఉదయాన్నే మాత్రం మంచు బట్టి మబ్బు బట్టి అసలు ఈరోజు చాలా దారుణంగా ఉంటుందేమో అనుకున్నా. కానీ ఒక అరగంట గంటలోనే మొత్తం అసలు క్లీన్ అయిపోయింది. ఫుల్గా ఎండ వచ్చేసింది. అసలు చూడండి, బాగా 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 మండుతున్నాడు సూర్యుడైతే, మరీ దారుణం, నిప్పు వచ్చినట్టే వస్తుంది ఎండ మాత్రం. ఓకే పర్వాలేదు చూద్దాం. కానీ నీళ్ళు కృష్ణానదిలో కొంచెం నీళ్ళు తగ్గటంతో చేప అయితే కొంచెం తక్కువగానే ఉందని చెప్పొచ్చు. అయినా సరే చూద్దాం, మన ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట దగ్గరికి వెళ్ళిపోదాం. ఒక్కొక్క బుట్టలో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో, ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. మనకు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి, ఏమేమి చేపలు పడ్డాయి అనేది లాస్ట్లో కూడా మరలా మీకు చూపిస్తాను. చివరి వరకు చూడండి. సగం సగం ఒక బుట్టలో పడతా ఉంటే ఒక బుట్టలో పడవన్నమాట. ఒక బుట్టలో పడలేదు, బుట్టలో చేపలు పడతలేదని చెప్పేసి మీరు వీడియో స్కిప్ చేయొద్దు. ఒక్కొక్క బుట్టలో పడతా ఉంటే ఒక్కొక్క బుట్టలో పడవు. ఒక్కొక్క బుట్ట అయితే అసలు లేపలేకపోతున్నా, అన్ని చేపలు పడుతున్నాయి. చూద్దాం, మనమైతే వెళ్ళిపోదాం సీరియల్ ప్రకారంగా ఒక పక్క నుంచి తీసుకుంటూ వెళ్ళిపోదాం. కానీ ఈరోజైతే స్టాండ్ అయితే మర్చిపోయాను, కెమెరా స్టాండ్. బాడీకి బెల్ట్ తీసుకొచ్చుకున్నాను, బాడీ కట్టుకొని కెమెరాని వెళ్ళిపోదాం. మీరైతే చేపలు చాలా చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇదంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణానది. మొత్తం మంచంతా పోయింది. మరి మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, పిట్టలో బాతులు ఇవన్నీ అరుస్తున్నాయి, మామూలుగా అరవట్లేదు. మబ్బు అయితే పెద్దగా ఏం లేదు, మామూలుగా ప్రశాంతంగా ఉంది. అంత హడావుడిగా ఏమైతే కనిపించటం లేదు.
చూద్దాం. అదిగో మన ఇవన్నీ కూడా అదిగో మనకు ఆ చెట్టల్లో ఉన్నాయన్నమాట. ఆ చెట్టల్లో గడ్డి, ఆ కంపంటి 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 బారుకి ఇలా పెట్టాను కొన్ని బుట్టలు. మనకు ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. నేనైతే సిద్ధంగా ఉన్నా. బుట్టల్లో ఏం చేపలు పడ్డాయో చూడటానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. కొంచెం పడవ కొంచెం వాటర్ కొంచెం క్లీన్ చేసుకుందాం. వాటర్ పోసుకొని క్లీన్ చేసుకొని నీట్గా ఉంటుంది పడవ అప్పుడు. ఓకే, మనం అయితే వెళ్ళిపోదాం ఇంకా బుట్టల దగ్గరికి. బుట్ట దగ్గరికి ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఏదైనా సరే చేప మళ్ళా కృష్ణానదిలో కితకితలాడాలంటే మాత్రం నీళ్ళు ఫుల్గా ఉంటేనే తగ్గుతా పెరుగుతూ ఉంటాయి. ఎందుకో మరి చేప అసలు వెళ్ళిపోతుంది, లోతులోకి వెళ్ళిపోయేటట్టుంది నీళ్ళు తగ్గిపోతున్నాయి అని అలకడి మీద. బుట్టలన్నీ చాలా ప్రశాంతంగా ఉన్నట్టుకున్నాయి. అసలు ఏ బుట్ట కూడా కదిలి మెదిలి ఆడటం లేదు. సరే చూద్దాం, కనీసం మన కూలిమోయినంగా రాపోతాయా. ఇక్కడ ఉందో ఒక బుట్ట, బుట్ట ఏదో లైట్గా కదిలినట్టుకుంది అంతే. ఓకే చూద్దాం. మనమైతే ఫస్ట్ బుట్ట దగ్గరికి అయితే వచ్చాను. బుట్ట అయితే మాత్రం కదులుతుంది. ఈ లోతు నీళ్ళు తగ్గేసరికి పడవ కదలట్లేదు మనకి. బుట్ట అయితే మాత్రం కదులుతుంది. చూద్దాం. చూద్దాం, బుట్ట అయితే మాత్రం కదులుతుంది. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడటానికైతే సిద్ధంగా ఉండండి. ఏదో ఒకటి రెండు చేపే, ఎక్కువ ఏం కుదట్లా. ఒకటే ఒక్క చేపే. ఓ బుట్టలో గుద్దుతుంది ఇది. ఓకే, అది ఓడదీయటం ఎందుకులే అనుకుంటే అసలు మాట్లాడట్లేదే. నోరు తెరవట్లే ఇది. నోట్లో ఏలు పెట్టి దాన్ని బయటకు తీస్తానేమోనని నోరు అయితే అస్సలు తెరవట్లేదు, అస్సలు మాట వింటలేదు. చూడండి, ఇది కత్తులు ఉన్నట్టు దీనికి ముళ్ళులు మామూలుగా ఉండవు. జగ్గలో చాలా జాగ్రత్త తీయాలి. ఏమాత్రం గుచ్చుకుందంటే మాత్రం దిగబడిపోతాయి. నెత్తురు కూడా వచ్చింది స్పాట్లోనే.
దాంట్లో అయితే మనకు ఒక్క చేపే ఉంది. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ ప్రాంతంలో మాత్రం బుట్టలో దగ్గర దగ్గరే చాలా చాలా దగ్గర దగ్గరే పెట్టాను, పక్క పక్కనే. మామూలుగానే చేప కొంచెం తక్కువగా ఉంది, చెప్పలేము ఏ బుట్ట కితకితలాడిద్దో ఏ బుట్ట లేపలేకపోతానో తెలియదు. మీరైతే మాత్రం సిద్ధంగా ఉండండి. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్ట ఏందో, బుట్ట మరి కంపు పట్టుకుందో లేకపోతే చేపలో కానీ లైట్గా కదులుతుంది. అమ్మో అమ్మో పడి సైలెంట్గా ఉన్నాయి. ఇంకా చేపలు ఏం లేవు అనుకున్నా, నమ్మకూడదు వీటిని, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి బుట్టలో చేపలు ఉన్నట్టుగానే లేపాలి, లేవనే సాసాతుకుంటే మాత్రం. ఇక్కడే పక్క పక్కనే ఉన్నాయి కొన్ని బుట్టలు. ఇక్కడ ఒక బుట్ట ఉంది, చూద్దాం మరి ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. సిద్ధంగా ఉండండి. బుట్ట దగ్గర ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి బుట్ట ఇది ఏదో లైట్గా ఊగుతుంది. ఒకటి రెండు. అమ్మో చిన్నపిల్లలు ఉన్నాయి వీటిలో, అవి వదిలేద్దాం, కృష్ణానదిలోకి వదిలేద్దాం. అయ్యే పెద్ద అయితే పెద్ద అయిన తర్వాత మనమే పట్టుకోవచ్చు. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది, పక్క పక్కనే పెట్టి అన్ని బుట్టలన్నీ మార్చాలి. ఈ బుట్టలో ఏ ఒకటి రెండు పడ్డాయి. ఓ ఇటు దాంట్లో కసి దాంట్లో కసి పోగు చేసుకోవటమే. బుట్ట అయితే లైట్గా ఊగుతుంది. మరి ఒక చేప పడ్డదో రెండు చేపలు పడ్డదో తెలీదు. ఎక్కువ పిల్లలే మొత్తం.
పిల్లలు పడితే ఏముంటుంది, బుట్టని యథావిధిగా ఏడే పెడదాం. చూద్దాం ఈ బుట్ట అయితే చూద్దాం, ఈ బుట్ట ఏమైనా పడ్డామో. ఓ రే, చిన్నవి రెండు, పెద్ద రెండు, పెద్ద రెండు తీసుకోవటం, చిన్న రెండు వదిలిపెట్టడం. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది, బుట్ట అయితే తీద్దాం. మరి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. అమ్మా అబ్బబ్బబ్బబ్బా, ఏంది అంత నీరసంగా ఉన్నాయి బుట్టలో పడి. ఒక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో ఎప్పుడు కితకితలాడుతుంటుంది, కానీ అబ్బో బుట్ట ఊగుతుంది. చేపలు అయితే పడ్డాయి ఇందులో. అమ్మో మొత్తం ఒకటే సైజు, అందరు కలిసికట్టుకు తిరుగుతున్నారట్టుంది. ఒకటే సైజు అనుకుని దూరారు లోపలికి. ఏ కనుక పెద్ద అయితే 15 కేజీలు 20 కేజీలు అయ్యాయి. కానీ వీటిలో అన్నీ కొన్ని వదిలిపెట్టేవి ఉన్నాయి, కృష్ణానదిలో కొన్ని మనం ఉంచుకునేవి ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి అన్నమాట. మొత్తం బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి, బుట్టలన్నీ తీసేసాను. కానీ ఈరోజు అయితే చేపలు మాత్రం చాలా చాలా తక్కువగా పడ్డాయి. చూద్దాం, చేపలు అయితే చూపిస్తాను. ఎక్కువగా సన్న చేపలు ఎక్కువ పడ్డాయి. మ్యాక్సిమం చాలా చేపలు వదిలిపెట్టేశాను చిన్నగా ఉన్నాయని. మనకి పనికొచ్చే చేపల వాటికే ఉంచారనమాట. చూపిస్తాను మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. అంతా కూడా కృష్ణానది లైట్గా అసలు ఇంకా మబ్బు దగ్గర దాకా బాగానే ఎండ కాసింది, మళ్ళీ మబ్బు పట్టింది. కాసేపు ఎండ, కాసేపు మబ్బు పట్టడం, కాసేపు మంచు, ఇట్లా ఉందన్నమాట. చూద్దాం అయితే మీకు నాకు పడిన చేపల గురించి అయితే చూపిస్తాను. పొద్దుటి నుంచి ఐరన్ బుట్టల్లో, కృష్ణానదిలో ఐరన్ బుట్టలో పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు అయితే చాలా చాలా తక్కువగా అయితే పడ్డాయి. చూద్దాం, చిన్న చేపలు ఎక్కువ, పావు కేజీ కాంచి పైన ఉంటాయి అన్నమాట. ఇవి పావు కేజీ కాంచి పైన ఉన్న చేపలే మనం పట్టుకోవాలి.
పెద్ద చేప ఇది. కొన్ని చేపలు నల్లగా ఉంటాయి, కొన్ని చేపలు ఏదో బ్లూ కలర్లో ఉంటాయి. ఇది బ్లూ, ఇదేం బ్లూ కలర్లో గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా గ్రీన్ కలర్లో ఉంది. కొన్ని ఏమో నల్లగా ఉంటాయి, కొన్ని ఏమో తెల్లగా ఉంటాయి. ఒక్కొక్క చేపలు ఏందో ఒక్కొక్క అంటే ఆ ప్రాంతం ఆ ఏరియాని బట్టి అవి మారుతూ ఉంటాయి అట్టుంది. ఇగో మనకు పడిన చేపలు ఇవే. చాలా చాలా తక్కువగా అయితే పడ్డాయి ఈరోజు. ఇవే మనకు పడిన చేపలు. కృష్ణానదిలో మనకు పడిన చేపలు. పడవ అయితే వెళ్ళిపోతుంది. చూద్దాం, అక్కడైతే కొంతమంది గాలాలు వేస్తున్నారు ఎవరు, మరి వాళ్ళకి చేపలు పడ్డాయో లేదో చూడాలి. చూస్తున్నానండి, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మీకు చూపిస్తున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత వీడియోల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. నేను మీతో మాట్లాడుతూనే ఉన్నాను. పడవ అయితే గాలి కొట్టుకుంటూ పోతుంది. తగిలిద్ది, తగిలిద్ది, ఆ కంప తగులుతుంది, ఆ చెట్టు తగిలింది, మళ్ళీ ఇటు తిరుగుతుంది, ఇటు తిరిగి మళ్ళీ వెళ్ళిపోతుంది. ఓకే, చూద్దాం. మనం రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. కృష్ణానదిలో ఇంకా పెద్ద పెద్ద చేపలు అయితే ఎలా పట్టాలి, ఐరన్ బుట్టలతో మనం ఇంకా ఈ ఎక్కువ చేపలు ఎలా పట్టగలం, రోజుకి 50 కేజీలు కింటా 2 కింటాలు చేపలు పట్టాలంటే మనం ఏం చేయాలనేది మనం చూద్దాం. అబ్బా, మళ్ళీ తగులుతుంది చెట్టుకి. తగిలింది, తగిలింది, తగిలింది పో. ఓకే, చూద్దాం, చూస్తూనే ఉండండి. మనం మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.